హాయ్ అండి, Naa Vanta Ruchuluki స్వాగతం. ఫ్రెండ్స్, ఈరోజు నేను ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే చేపల పులుసులో పచ్చి మసాలా ముద్ద వేసి సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలో ఇప్పుడు నేను ఈ వీడియోలో చేసి చూపిస్తున్నాను. ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఫుల్గా వాచ్ చేయండి. ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండ్ యమ్మీ యమ్మీగా ఉండే చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూసేద్దామా మరి. ఫ్రెండ్స్, ఇక్కడ నేను శీలావతి చేపను శుభ్రంగా క్లీన్ చేసుకుని ఉప్పు, పసుపు, నిమ్మరసం వేసి వాష్ చేసి తీసుకున్నాను. క్లీన్ చేసిన తరువాత 1 కేజీ వెయిట్ వచ్చింది. ఇప్పుడు వీటిని మరీ పలుచగా కట్ చేసుకుంటే పులుసులో ముక్క విడిపోతుంది కాబట్టి ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా కట్ చేసుకున్న చేప ముక్కలను ఒక మిక్సింగ్ బౌల్లో వేసుకోవాలి. తరువాత ఒక చిన్న టీ స్పూన్తో 2 టీ స్పూన్ల పసుపు, 2 స్పూన్ల కారం, రుచికి సరిపడా కళ్ళుప్పు, అలాగే ఒక చిన్న టీ గ్లాసుతో ఒక గ్లాసు గాను నూనెను వేసుకుని మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా అన్ని చేప ముక్కలకు బాగా పట్టించుకుని 3 అవర్స్ పాటు మ్యారినేట్ చేసుకుని ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. లేదా కనీసం 1 అవర్ పాటు అయినా సరే ఉంచుకోవాలి. అప్పుడే మనం వేసుకున్నవన్నీ ఈ చేప ముక్కలకు బాగా పట్టి చేపల పులుసు మరింత టేస్టీగా ఉంటుంది. ఈ చేపల పులుసుకి పెద్ద ఉల్లిపాయల కన్నా ఇలా సాంబార్ ఉల్లిపాయలు అయితే టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఒక 200 గ్రాముల చిన్న ఉల్లిపాయలను రోటిలో వేసుకుని కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకోవాలి. ప్లీజ్ ఫ్రెండ్స్, ఈ వీడియోని చూస్తున్న వాళ్ళు ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్, కామెంట్స్ వలన నా వీడియోస్ ఇంకొంచెం ముందుకు వెళ్ళటానికి ఎంతో సపోర్ట్ చేసిన వారు అవుతారు. ఈ విధంగా మొత్తం ఉల్లిపాయలను కచ్చాబచ్చాగా పేస్ట్ చేసుకున్న తరువాత ఒక బౌల్లోకి తీసుకోవాలి. తరువాత ఇదే రోటిలో ఒక అంగుళం అల్లం ముక్క, 10 వెల్లుల్లి రెబ్బలు, ఒక మీడియం స్పూన్తో 1 స్పూన్ ధనియాలు, అర స్పూన్ జీలకర్ర, కొద్దిగా కళ్ళుప్పు, లైట్గా వాటర్ వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇవి కొద్దిగా నలిగిన తరువాత 2 పచ్చిమిరపకాయలను కూడా వేసుకుని మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. మనం కర్రీ చేసుకోవటానికి ముందుగా ఒక 125 గ్రాముల చింతపండుని ఈ విధంగా వాటర్లో నానబెట్టుకుని ఉంచుకోవటం వలన చింతపండు బాగా నాని రసం బాగా వస్తుంది. తరువాత స్టవ్ ఆన్ చేసుకుని చేపల కూరను వండుకోవడానికి వీలుగా ఉండే ఒక వెడల్పాటి పాత్రను పెట్టుకోవాలి. పాత్ర కొద్దిగా వేడెక్కిన తరువాత ఒక చిన్న టీ గ్లాసుతో ఒక గ్లాసు గాను నూనెను వేసుకోవాలి. ఆయిల్ లైట్గా హీట్ అయిన తరువాత ఒక చిన్న టీ స్పూన్ మెంతులు, ఘాటు పెట్టుకున్న 7 పచ్చిమిరపకాయలు, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగానే చేసుకుని ఉంచుకున్న ఉల్లిపాయ పేస్టు, ఈ ఉల్లిపాయ పేస్టు త్వరగా వేగటానికి సరిపడా కళ్ళుప్పును వేసుకుని వేయించుకోవాలి.
ఉల్లిపాయ పేస్టు, పచ్చిమిరపకాయలు ఈ విధంగా బాగా ఫ్రై అయిన తరువాత మనం నానబెట్టుకుని ఉంచుకున్న చింతపండుని సరిపడా రసం తీసుకుని వేసుకోవాలి. ఫ్రెండ్స్, దీనికన్నా ముందు నాకు వేరొక ఛానల్ కూడా ఉంది. ఆ ఛానల్కి సంబంధించిన లింక్ డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా వాచ్ చేయండి. అలాగే ఒక అర గ్లాసు వాటర్ కూడా వేసుకుని మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. పులుసు ఈ విధంగా మరుగుతున్నప్పుడు మూత తీసుకుని మనం ముందుగా మ్యారినేట్ చేసి ఉంచుకున్న చేప ముక్కలను మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా సైడ్ బై సైడ్ పరుచుకోవాలి. ఈ విధంగా పరుచుకోవటం వలన మనం సర్వింగ్ చేసినప్పుడు ముక్క విరిగిపోకుండా వస్తుంది. ఫ్రెండ్స్, నా ఛానల్లో ఇంకా ఎన్నో veg and non veg recipes ఉన్నాయి, వాటిని కూడా ఒకసారి చెక్ చేసి చూడండి. మ్యారినేట్ చేసుకున్న గిన్నెలో లైట్గా వాటర్ వేసుకుని వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు మరియు కొత్తిమీరను వేసుకుని గరిటె పెట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మీడియం ఫ్లేమ్లో 20 నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఈ విధంగా చేపల పులుసు 10 నిమిషాలు మరిగిన తరువాత మూత తీసుకుని మనం చేసుకుని ఉంచుకున్న మసాలా పేస్ట్లో కొద్దిగా వాటర్ కలుపుకుని ఇప్పుడు ఇలా మరుగుతున్న చేపల పులుసులో వేసుకోవాలి. అలాగే ఒక చిన్న టీ స్పూన్తో 1 టీ స్పూన్ మెంతుల పొడిని కూడా వేసుకుని ఈ విధంగా కలుపుకుని మూత పెట్టుకోవాలి. చేపల పులుసు ఇలా కాసేపు మరిగిన తర్వాత ఈ స్టేజ్లోనే ఉప్పు, కారం, పులుపు సరిపోయిందో లేదో చూసుకోవాలి. పులుపు అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. కాకపోతే లైట్గా కారం తగ్గింది కాబట్టి 4 పచ్చిమిరపకాయలు, ఇంకో స్పూను కారం, ఇంకొంచెం ఉప్పు, కొత్తిమీరను వేసుకుని గరిటె పెట్టకుండా ఈ విధంగా బాగా కలుపుకుని మూత పెట్టుకుని మరిగించుకోవాలి. చివరిగా మూత తీసుకుని ఆయిల్ ఈ విధంగా పైకి తేలి పులుసు ఈ విధంగా చిక్కబడిన తరువాత చివరిగా ఇంకొంచెం కొత్తిమీరను చల్లుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే చేపల పులుసు రెడీ. ఈ చేపల పులుసుని వేడివేడిగా తినటం కన్నా 6-7 గంటలు పూర్తిగా చల్లారిన తరువాత వేడివేడి అన్నంలో ఈ చేపల పులుసుని వేసుకుని తింటే టేస్ట్ అయితే చాలా అద్భుతంగా ఉంది. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అండి ఎమ్మీ ఎమ్మీగా ఉండే చేపల పులుసు ఎలా చేసుకోవాలో చూశారు కదా. మరి మీరు కూడా ఇదే విధంగా ట్రై చేసి మరి మీకు ఎలా వచ్చిందో క్రింద ఇచ్చిన కామెంట్ సెక్షన్లో తెలపండి. మరి అయితే వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మీ ఫ్రెండ్స్కి, మీ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరి నా నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Okay, bye bye friends.